ఫ్రెండ్స్, ఒక మహిళా కలెక్టర్ తన బాధ్యతలను చాలా సీరియస్గా నిర్వహిస్తూ ఎంతో మంచి పేరు తెచ్చుకుంది. అయితే రాత్రి పది గంటలకు వేషం మార్చుకుని స్కూటీ మీద ఒంటరిగా తన ప్రాంతంలో పరిపాలన, శాంతి భద్రతల విషయం ఎలా ఉందో గ్రౌండ్ లెవెల్లోని వాస్తవ పరిస్థితిని గమనించాలన్న ఉద్దేశంతో బయలుదేరింది. అయితే ఆ కలెక్టర్ని కొంతమంది పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంతకు ఎందుకు అరెస్ట్ చేశారో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అదితి అనే మహిళా కలెక్టర్ను అరెస్టు చేసిన ఘటన ఇది. ఛత్తీస్గఢ్లోని ఓ జిల్లాలో కలెక్టర్గా కొత్త నియామకం జరిగింది. అదితి కొత్తగా అక్కడ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన మూడో రోజు ఎవరికీ చెప్పకుండా రాత్రిపూట తన ప్రాంతాన్ని ఎందుకు తనిఖీ చెయ్యకూడదు అని ఆలోచించింది. ఆలోచన వచ్చిందే ఆలస్యం, ముఖానికి మాస్క్ పెట్టుకుని సింపుల్ సల్వార్ సూట్ ధరించి స్కూటీ మీద బయలుదేరింది. నిర్మానుష్య ప్రాంతం గుండా వెళుతుండగా చెక్పోస్టు వద్ద మోహరించిన పోలీసులు ఆమెను అడ్డుకున్నారు. అదితి తన స్కూటీని ఆపి బండికి సంబంధించిన డాక్యుమెంట్లను అడిగారు. తన వద్ద పత్రాలు లేవని చెప్పడంతో మద్యం మత్తులో వెనక కూర్చున్న ఓ పోలీస్ ఇంకో పోలీసుకు సైగ చేసి ఆమెను మా వద్దకు పంపించండి అని చెప్పాడు. ఆ పోలీసు అదితితో అయ్యగారు పిలుస్తున్నారు, నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళు అని చెప్పాడు. దాంతో అదితి ఏదైనా చెక్ చేయాలనుకుంటే వారే ఇక్కడకు రావాలి అని చెప్పింది. ఇది విన్న ఆ పోలీసు కోపంతో అసభ్య పదజాలంతో దూషించి ఆమెను అవమానించాడు. నువ్వు బజారు మనిషివా? బజారులో వ్యాపారం చేయడానికి బయటకు వెళుతున్నావా అంటూ అదితి మీద విరుచుకుపడ్డాడు. మాస్క్ ధరించడం వలన ఇన్స్పెక్టర్ ఆమెను గుర్తుపట్టలేకపోయాడు. మాస్క్ తొలగించమని అదితిని కోరాడు. దానికి అదితి నిరాకరించడంతో మాస్క్ తొలగించాలని ఇన్స్పెక్టర్ గట్టిగా పట్టుబట్టాడు. ఆమె మాస్క్ తొలగించిన తర్వాత కూడా ఇన్స్పెక్టర్కు ఆమె ఎవరో కూడా అర్థం కాలేదు. పైనుంచి కింది వరకు అదితి వైపు చూస్తూ డాక్యుమెంట్ లేకపోతే ఫైన్ కట్టాల్సిందే అన్నాడు. ఎంత అని అడిగింది అదితి. దానికి అతను ఐదు వేలు అని సమాధానమిచ్చాడు. అదితి ప్రశాంతమైన స్వరంతో అంది, అంత ఫైనా? కొంచెం అర్థం చేసుకోండి అన్నది. ఇన్స్పెక్టర్ నవ్వి, అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, దానికి వేరే మార్గాలున్నాయి. స్కూటీని ఇక్కడే వదిలేసి వేరే బండి తీసుకుని వెళ్ళిపోండి. బండి కావాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫైన్ కట్టి తీసుకెళ్ళండి అన్నాడు. అప్పుడు అదితి కొంచెం తొందరగా వెళ్ళాలి, వెళ్ళనివ్వండి అని అన్నది. దీనిపై ఇన్స్పెక్టర్ హాస్యాస్పదంగా వెటకారంగా నవ్వి, చూడు, మీరక్కడ చెయ్యబోయే పని ఇక్కడ కూడా చెయ్యవచ్చు, అన్నీ సర్దుకుంటాయి, నాతో పాటు రండి, ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఐదు పది నిమిషాలు మాత్రమే అన్నాడు. అదితి తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయింది. వెంటనే తన గురించి నిజం చెప్పేయాలని అనుకుంది. కానీ ఈ సమయంలో ఇన్స్పెక్టర్కు తన గురించి వెంటనే తన గురించి నిజం చెప్పేయాలని అనుకుంది. కానీ ఈ సమయంలో ఇన్స్పెక్టర్కు తన గురించి నిజం చెప్పేస్తే తన పరిస్థితి మరింత దిగజారుతుందని భావించింది. అప్పుడు తానే కలెక్టర్ అని తెలిసిపోతే శాంతంగా అయినా ఉంటాడు, లేదంటే భయంకరంగా అన్నా ప్రవర్తిస్తాడు అని తెలిసి కామ్గా ఉంది. ఆమె నెగటివ్గా స్పందించి ఉంటే పరిస్థితి మరింత ప్రమాదకరంగా ఉండేది. అదితి తెలివిగా తనను తాను పరిచయం చేసుకోకూడదని నిర్ణయించుకుంది మరియు నిశ్శబ్దంగా ఆయన మాట వింటే మంచిదని క్షణంలో భావించింది. ఇంతలో పోలీసు లేచి నిలబడ్డాడు. అతను అదితి భుజం మీద చెయ్యి వేసి తడమడానికి ప్రయత్నించాడు. అది చూసి అదితి చెయ్యి ఊపి వెళ్ళిపోయింది. ముందుగా ఆమె భయపడింది. కానీ ఆమె చదువుకున్నందున తనకు సంస్కారం అడ్డొచ్చి అది సరైన సమయం కాదని ఆమెకు తెలిసి వెనక్కు తగ్గింది. అయితే ఏమన్నా చెప్పేదానికన్నా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంది. అదితి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పోలీసు వెనక నుంచి కేకలు వేశాడు. స్కూటీని పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చెయ్యండి, అక్కడి నుంచి నీ బండికి తీసుకెళ్ళు, తర్వాత వచ్చి లెక్కలు తేలుస్తామని చెప్పి మళ్లీ కుర్చీలో కూర్చున్నాడు. అతనికి అంతా మామూలే. అదితి ముందుకు వెళ్ళింది. ఆమె వద్ద ఇక స్కూటీ లేదు. డ్రైవర్కు ఫోన్ చేసి కారు తెమ్మని చెబుతూ సమాచారం ఇవ్వడం గురించి ఆమె ఆలోచిస్తూ పరుగులాంటి నడకతో వెళుతోంది. అకస్మాత్తుగా రోడ్డు పక్కన గోల్గొప్ప అమ్మే కుర్రాడు తన దుకాణాన్ని క్లోజ్ చేస్తూ కనిపించాడు. వాతావరణం చల్లగా ఉంది. ఇంకా రాత్రి పది గంటలైంది. చుట్టూ నిశ్శబ్దం ఆవరించి ఉంది. చాలా ఆలస్యమైనట్టు అనిపించింది. అదితి కంగారు పడింది. ఆమె ఆ కుర్రాడి దగ్గరకు వెళ్లి మృదువుగా, పోలీసులు నాతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పింది. ఆ కుర్రాడి పేరు సచిన్. అతను అదితిని జాగ్రత్తగా చూసి, మేడం, ఇది ప్రతిరోజు ఇక్కడ ఇలాగే జరుగుతుంది, ఇందులో కొత్తేమీ లేదు. ఆ పోలీస్ చాలా డర్టీ పర్సన్ అన్నాడు కోపంగా. ఆమె దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న సుదూర ప్రాంతానికి వెళ్లాల్సి ఉందని చెప్పింది. సచిన్ వెంటనే, మీరు నన్ను నమ్మగలిగితే మిమ్మల్ని వీరు వెళ్లాల్సిన చోటులో వదిలేస్తాను అన్నాడు. ఈ సమయంలో మీకు ఇక్కడేమీ వాహనాలు దొరకవు, నేను ఎవరి దగ్గరైనా బైక్ తీసుకుంటాను అని చెప్పాడు. అదితి సచిన్ వైపు నిశితంగా చూసింది. ఈ వ్యక్తిని నమ్మవచ్చా అని ఆలోచించింది. కానీ వేరే మార్గం కనిపించకపోవడంతో తప్పక ఒప్పుకుంది. సచిన్ అదితిని తనతో పాటు రమ్మని అడిగాడు. ఇద్దరూ నడవడం మొదలుపెట్టారు. పోలీస్ స్టేషన్ పక్క వీధిలో నుంచి వెళ్లాడు. కొద్ది దూరం వెళ్ళాక ఓ చిన్న ఇంటి ముందు ఆగాడు. డోర్ ఓపెన్ చేసి అదితితో, నువ్విక్కడ కూర్చో, నేను బైక్ సర్దుకుంటాను అన్నాడు. అదితి అతన్ని ఆపి, ఒక్క నిమిషం ఆగండి, మీరు ఒంటరిగా నివసిస్తున్నారా? ఇంతకు మీరేం పని చేస్తున్నారు అని అడిగింది. అదితి ప్రశ్నలకు సచిన్ చిరునవ్వు నవ్వి, నేను బీహార్ నుంచి వచ్చాను, ఇక్కడ గోల్గొప్పాలు అమ్ముతున్నాను. పెళ్లి ఇంకా జరగలేదు, మా ఫ్యామిలీ అమ్మాయిని వెతుకుతోంది, నేనిక్కడ ఒంటరిగా నివసిస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు అదితి తన పూర్తి పేరు చెప్పింది. మిగతా విషయాలు అడిగి తెలుసుకున్నాడు. సచిన్ ఏమాత్రం సంకోచించకుండా అన్ని విషయాలను స్పష్టంగా వివరించాడు. అనంతరం బైక్ తీసుకునేందుకు వెళ్ళాడు. కొద్దిసేపటి తర్వాత తిరిగి వచ్చి ఇప్పుడు తనకు తెలిసిన వ్యక్తి ఎక్కడికో వెళ్ళిపోయాడని, బహుశా ఆలస్యమవుతుందో అని చెప్పి కాసేపు ఆలోచించిన తర్వాత, సరే ఇంకొకరితో మాట్లాడతాను అన్నాడు. మీరు లోపలికి వెళ్ళి కూర్చోండి, బయట చల్లగా ఉంది అన్నాడు. అంతకుముందు అదితి గేటు బయట నిలబడి ఉంది. కానీ ఇప్పుడు ఆమె తలుపులు తెరిచి లోపలికి అడుగుపెట్టింది.
లోపలికి వెళ్ళి చుట్టూ చూసింది. సచిన్ గది చాలా సింపుల్గా ఉండడాన్ని అదితి గమనించింది. ఒకవైపు మంచం ఉంది, గోడపై దేవుని బొమ్మ ఉంది. అది అతను క్రమం తప్పకుండా ఆరాధించేదని అర్థం చేసుకుంది. ఆ గదిలో కొన్ని పుస్తకాలు కూడా ఉన్నాయి. కొన్ని ధార్మిక, కొన్ని కథలు, నవలలు ఉన్నాయి. అంటే తీరిక సమయాల్లో చదువుకోవడానికి ఇష్టపడతాడేమో అనుకుంది. సమయం వచ్చినప్పుడు అతను ఈ పుస్తకాలు చదువుతూ ఉంటాడు అని అర్థం చేసుకుంది. సచిన్ తన సాధారణ జీవితంలో కూడా ఏదైనా కొత్తదాన్ని నేర్చుకోవడానికి, చదవడానికి ఆసక్తి చూపడం చూసి అదితి సంతోషించింది. కాసేపటికి సచిన్ బైక్తో వచ్చి, మేడం నిన్ను డ్రాప్ చేస్తాను రండి అన్నాడు. అదితి అతన్ని చూస్తూ, ఇది రాత్రి సమయం, అసలే చాలా చల్లగా ఉంది, నా ఆరోగ్యం నీ ఆరోగ్యం కూడా పడిపోవచ్చు, మళ్ళీ ఏదైనా ఇబ్బంది వస్తే కష్టం, కాబట్టి ఇక్కడ ఉండడానికి ఏదైనా ఏర్పాట్లుంటే నేనిక్కడే ఉండాలనుకుంటున్నాను అని చెప్పింది. సచిన్ కొంచెం సంకోచించి, మేడం ఇక్కడ ఎలా ఉంటావు అన్నాడు. నువ్వు చదువుకున్నావు, పెద్ద ఇంటి అమ్మాయివి, నేనొక్కడినే అబ్బాయిని, రాత్రిపూట ఇక్కడ ఉండడం మీకు కరెక్ట్ కాదు అని చెప్పాడు. అదితి చిరునవ్వు నవ్వి, అలాంటిదేమీ లేదు, నాకు అభ్యంతరం లేకపోతే మీకెందుకు సమస్య, అయినా మీకు నిజంగా ఇబ్బంది ఉంటే నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి అంది. సచిన్ కాసేపు ఆలోచించి తర్వాత ఓకే చెప్పాడు. మీరు ఇక్కడ ఉండాలనుకుంటే ఉండండి, నాకేం అభ్యంతరం లేదు, నేను వేరే చోటుకి వెళ్ళి పొద్దున్నే వస్తాను అన్నాడు. అదితి అతణ్ణి ఆపి, ఏయ్ కూర్చో, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను, రండి అన్నది. కాసేపు కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పడంతో సచిన్కు వింతగా అనిపించినా బైకును వెనక్కిచ్చి తిరిగి గదిలోకి వచ్చాడు. అతను తిరిగి రాగానే అదితి అడిగింది, సరే మీరమ్మిన గోల్గప్పాస్లో ఏమైనా మిగిలి ఉన్నాయా అని అడిగింది. సచిన్ బండిలో మిగిలిపోయిన వస్తువులను తీసుకువచ్చి అదితితో గోల్గొప్పాస్ తినిపించాడు. గోల్గొప్పాను పగలగొట్టగానే, వావ్, నువ్వు చాలా అద్భుతమైన గోల్గొప్పాలు చేస్తావు, చాలా కాలం తర్వాత అలాంటిది రుచి చూశాను అని అదితి చెప్పింది. అదితికి హఠాత్తుగా గుర్తొచ్చింది, ఆమె ఏ పొజిషన్లో ఉన్నా కొంతమంది అమ్మాయిలు గోల్గప్పాలను ఎంతగానో ఇష్టపడతారు. ఇప్పుడు అదితి సచిన్ మధ్య సంభాషణల పరంపర మొదలైంది. అయితే అదితి మాత్రం తన గురించి పెద్దగా చెప్పలేదు. తాను సాధారణ కుటుంబానికి చెందిన అమ్మాయినని, స్కూటీని కూడా వేరొకరి దగ్గర నుంచి తీసుకొచ్చామని చెప్పింది. అతను సాధారణ దుస్తులు ధరించాడు. కానీ చదువుకున్న వ్యక్తి యొక్క గుర్తింపు అతని వ్యక్తిత్వాన్ని బట్టి గుర్తించబడుతుంది. అదితి విద్యావంతురాలు, తెలివైన అమ్మాయి అని సచిన్కు అర్థమైంది. అదితి సచిన్ను అతని గురించి అడగడం మొదలుపెట్టింది. సచిన్ తన పేదరికం గురించి చెప్పడం ప్రారంభించాడు. తన కుటుంబం ఆర్థికంగా బలహీనంగా ఉన్నందున గోల్గప్పాలను అమ్ముతున్నానని చెప్పాడు. అయినప్పటికీ ఇంటికి డబ్బులు పంపిస్తున్నానని, ప్రస్తుతం కుటుంబ పరిస్థితి బాగానే ఉందని చెప్పాడు. గోల్గప్పాలు అమ్మడం ద్వారా కూడా మంచి డబ్బు సంపాదించవచ్చు, కానీ నేను చాలా సింపుల్గా సంతోషంగా ఉన్నాను అని సచిన్ అన్నాడు. ఖాళీ సమయాల్లో పుస్తకాలు చదివి తనను తాను మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తున్నట్టు చెప్పాడు. ఇక రాత్రి అయ్యే కొద్దీ చలి బాగా పెరిగింది. సచిన్ దగ్గర ఒకే ఒక దుప్పటి ఉంది. దాన్ని ఇద్దరూ కాళ్లపై వేసుకుని మాట్లాడుకుంటున్నారు.
నీకు ఆకలిగా ఉంది, నేనేదైనా చెయ్యనా అన్నాడు. దానికి అదితి బదులిచ్చింది, ఈ సమయంలో మీరేమి చేస్తారు? పొట్ట నిండా గోల్గప్పా ఉన్న సచిన్ కుక్కర్లో కిచిడీ పెట్టాడు. కిచిడీ రెడీ అయ్యాక అదితి ప్లేట్లలో వడ్డించింది. నువ్వు కూడా తిను అని అదితి చెప్పింది. సచిన్ తన ప్లేటు తీసి ఇద్దరూ తినడం మొదలుపెట్టారు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకున్నారు. తెల్లవారుజామున రెండున్నర అయింది. రాత్రంతా మాట్లాడుకుందాం, తెల్లవారుజామున నాలుగు గంటలకు మీరు నన్ను దింపేయండి అని చెప్పడంతో అది సచిన్కి కూడా నచ్చింది. ఇద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. పొద్దున్నే అదితి ఫ్రెష్ అయ్యి ఇప్పుడు నన్ను తీసుకెళ్ళండి అని అడిగింది. సచిన్ అదితిని ఆటో ఎక్కించడానికి వెళ్ళాడు. అదితిని ఆటోలో కూర్చోబెట్టాడు. అదితి ఆటోలో వెళ్ళిపోయింది. తర్వాత అదితి తన కార్యాలయ బృందంతో పోలీస్ స్టేషన్కు చేరుకుని పరిశీలించింది. దురుసుగా ప్రవర్తించిన పోలీసును విధుల నుంచి తొలగించింది. తనిఖీల్లో కొన్ని తేడాలు కనిపించాయని, అందుకే పోలీసును ఉద్యోగం నుంచి తొలగించారని వార్తలు బయటకొచ్చాయి. అలా ఒక పోలీస్ అధికారి మదం అణిచింది. ఈ కథ కేవలం ఒక మహిళా కలెక్టర్ గురించి మాత్రమే కాదు, ఒక అధికారిని తన పదవి గౌరవానికి తీసుకువచ్చే కర్తవ్యం, నిజాయితీ గురించిన కథ ఇది. వాస్తవాలను కళ్లతో చూసి సమాజంలో ఎలాంటి వారు ఉన్నారో నిజమైన నాయకుడని అదితి నిరూపించింది. ఈ సంఘటన అవినీతి పోలీసుల రియాలిటీని బహిర్గతం చేయడమే కాకుండా సమాజంలోని ప్రతి వ్యక్తి తన విధుల పట్ల ఎంతలా బాధ్యతాయుతంగా ఉంటే వ్యవస్థలో అంత మెరుగుదల సాధ్యమని నిరూపించింది. అదితి పట్టుదల, ధైర్య సాహసాలు ఈనాటి సమాజానికి ఒక మంచి సందేశాన్నిచ్చాయి. ఎంత కష్టమైనా సత్యం, నిజాయితీతో ఎప్పుడూ గెలుస్తాయి అని నిరూపించింది. ప్రతి అధికారి ఏ పదవిలో ఉన్నా సరే అన్న వెర్షన్లో సాగిన ఈ కథ మనకు స్ఫూర్తినిస్తుంది. నిజాయితీగా, నిర్భయంగా విధులు నిర్వహిస్తే పరిపాలన బాగుపడడమే కాదు, కానీ ప్రజల విశ్వాసం కూడా బలపడుతుంది. ఇది ఒక మహిళా కలెక్టర్ మాత్రమే కాదు, వారి ధైర్యం, విధేయతతో సమాజాన్ని బాగు చేయడానికి కృషి చేసే ప్రతి వ్యక్తి కథ. మీకు ఈ కథ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.